సంతోష్ నగర్ ఐఎస్ సదన్ చౌరస్తాలోని శివాలయంలో దొంగలు హల్చల్ చేశారు. గురువారం తెల్లవారుజామున శివాలయం తాళాలు పగలగొట్టి లోనికి వెళ్లారు. భక్తుల నుంచి కానుకలు స్వీకరించేందుకు ఏర్పాటు చేసిన హుండీ పగలగొట్టి నగదు చోరీ చేశారు. శుక్రవారం ఉదయం ఆలయాన్ని తెరిచేందుకు వచ్చిన పూజారి తాళాలు పగలగొట్టి ఉండడం చూసి అవాక్కయ్యాడు. లోనికి వెళ్లి చూడగా హుండీ కనిపించలేదు. దీంతో వెంటనే ఆలయ నిర్వాహకులకు, పోలీసులకు సమాచారం ఇచ్చాడు. హుటాహుటిన పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించగా నలుగురు బైకులపై వచ్చి వ్యక్తులు ఆలయం లోపలికి వచ్చి చోరీ చేసిన దృశ్యాలు కనిపించాయి. బుధవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి హుండీలో కానుకలు వేశారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. చోరీ నగదు సుమారు 1,00,000 రూపాయల వరకు ఉండవచ్చని అంచనా. ఘటనపై నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఆలయాన్ని బీజేపీ నేతలు సందర్శించారు. ఆలయంలో చోరీకి పాల్పడ్డ వ్యక్తులను అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
और अच्छा है।
उसको बिल्डिंग करके करना है, याद नहीं है।
मोहम्मद भाई।
ఇప్పుడు.
ఏందమ్మా? ఉదయం 4
రాత్రి 10:30కు గుడి మూసేసిండ్రు. పొద్దున్న తెల్లవారుజామున 4 గంటలకు ఇక్కడ ఈ దొంగలు పడ్డారని చెప్పేసి పోలీసు వాళ్ళు వీళ్ళు 100 డయల్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మేము వచ్చినాము. ఇది ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు. ఇది ఇప్పుడే ఇది ఫస్ట్ టైం, ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు. ఓ లక్ష రూపాయల వరకు 70-80 వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటాయని మేము అంచనా వేస్తున్నాము. ఆ డబ్బులు ఒకటే తీసుకుపోయారు, ఆర్గ్యుమెంట్స్ ఏం పోలేదు, ఓన్లీ గల్లా కొల్లగొట్టారు.
ఏమైనా ఆర్నమెంట్స్ పోయినాయా? ఎట్లా వచ్చిండ్రు వాళ్ళు?
వాళ్ళు గేటు కొల్లగొట్టుకుని గేటు ఇరగొట్టేసేసేసి లోపలికి వచ్చిండ్రు, అది తీసుకుపోయారు. పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని పట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నాము. ఇక్కడికి వచ్చిన నాయకులకు కూడా చెప్తున్నాం ఏంటంటే మాకు కోఆపరేట్ చేయండి అని చెప్తున్నాము. ఇది మా మనవి.
శ్రీరామ్. ఇప్పుడు ఆల్రెడీ మా జిల్లా అధ్యక్షుడు అంత చెప్పిండు. నేను ఒకటి ఏమని చెప్పడం తలుచుకున్నా అంటే, పొద్దున్న 4 గంటలకి ఇన్సిడెంట్ అయ్యింది. మీ దగ్గర డేటా అంతా మీకు కెమెరాలో దొరికిన ఫుటేజ్ అంతా మీ దగ్గరకు వచ్చింది. మీరు కార్యాచరణ చేయండి, 24 గంటల్లో తీసుకోండి. కానీ ఒకటి, ఆయనకు మతిస్థిమితం లేదు, ఆయన మెంటల్లీ హ్యాండిక్యాప్, లేకపోతే ఆ పిల్లగాడు చిన్న ఏజు అని అట్లాంటి కేసులు పెట్టకుండా అయ్యేది కేసులు గట్టిగా పెట్టండి. పెట్టి హిందూ ధర్మానికి, సమాజానికి, అందరికీ ఒకటే న్యాయంగా ఉండండి. ఒకరికొక తీరు, ఇంకొకరికొక తీరు కాకుండా దీని మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాను. ఈ 24 గంటల తర్వాత పార్టీ కార్యాచరణ ఏముంటుందో మేము దాన్ని ఫాలో అవుతాం తప్పకుండా. ఇక్కడ ఇది ఐఎస్ఎన్ చౌరస్తా. ఇది ఇప్పుడు లోపల ఒక గల్లీలో ఉన్న టెంపులా లేకపోతే కాదు, అది ఇది ఒక చౌరస్తా మీద టెంపుల్ దగ్గరనే ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయితే ఇక బయట అయితే దాంట్లోకి ఏముంటుంది? బయట దానికి ఏముంటుంది? అందుకని కోరేది ఏంటంటే తప్పకుండా యాక్షన్ 24 గంటల్లో తీసుకోవాలి, వాళ్ళని కల్ప్రిట్స్ పట్టుకోవాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ అంటే వాళ్ళకి ఏదో బెయిల్ వచ్చినట్టు, వాడు మళ్ళీ మతిస్థితి ఉందో, వాడు మందు తాగి వచ్చిండో, వాడు తెలివి లేనోడో.